ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి. నమో వెంకటేశ. కలియుగ వరదుడైనటువంటి ఆపద్బాంధవుడు, అనాథరక్షకుడు గోవింద అని పిలిస్తే చాలు చెయ్యి ఇందా అని ఇస్తాడు, దగ్గర తీసుకుంటాడు ఆయన. మనం చేయాల్సిన గోవిందా అని భక్తిపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఆయన్ని ఇలా ప్రార్థిస్తే చాలు. రెండు చేతులు ఇలా చాపాలి, లేదంటే ఆయన మనం చెయ్యి అందుకోడు. చెయ్యి మనం అందిస్తే దాన్ని అందుకునేదానికి. మనం చెయ్యి అందించకపోతే గోవిందా గోవిందా అనుకుంటే ఏం చేసేది? ఆయన కూడా అక్కడి నుంచి వస్తూ వస్తూ అంటూ ఉంటాడు. స్వామి నన్ను కాపాడని చెయ్యి అంటే కాపాడును, నాకు రక్షణ కల్పించంటే ఇలా అంటే ఆయన ఇలా ఆయన చేపట్లు ఆపుకుంటాడు, చేదుకుంటాడు. అది గోవిందుని యొక్క ఆనందమైన రూపం. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యాలు అన్నీ ఇన్ని కావు, ఎన్నో ఉన్నాయి. అనుభవించిన వాళ్ళు తెలుస్తుంది. స్వయంగా అనుభవించాను కనుక చెప్తున్నాను, సత్యమే, అనుభవించాను కనుకనే చెప్తున్నాను. సర్వాంతర్యామి కదా, అందరిని చూస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటే ఇప్పుడు శ్రావణభూతి పైకి లేచాడు. గురువుగారు, నాకు ఇంకో సందేహం, నాకు ఒక సామెత గుర్తొచ్చింది, దానికి సరైన సమాధానం చెప్పండి. చెప్పు నాయన. కంచె చేను మేస్తే, కంచె చేను మేస్తే కాదనేవారు ఎవరు, దీనికి చెప్పండి అని అన్నాడు. సరే అలాగే నాకు తెలిసిన వరకు చెప్తాను, అది ఎంతవరకు వాస్తవమో నువ్వు ఆలోచించుకో, అందరూ ఆలోచించుకోవాలి. ఒక తోటలో ఒక రైతు శనగకాయలు వేరుశనగకాయల మీద ఆ తోట వేశాడు, లేదా వరి పంట వేశాడు. దాని చుట్టూ వేరే పశువులు కానీ ఎవరు కానీ వచ్చి అక్కడ కోసుకుపోకుండా దోచుకుపోకుండా కంచె కట్టాడు. దాన్ని కంచె అంటారు. అంటే నాలుగు వైపులా ఎత్తుగా ఇనప కమ్మలు నాటడమో లేకపోతే ముళ్ళ తీగలు ముళ్ళ కమ్మలు నాటడమో, దీన్ని కంచె అంటారు. అంటే ఆయన పొలం వరకు దాన్ని భద్రపరచుకోవడానికి. ఇది కంచె అనేది దానికి రక్షణ, కంచె అనేది దానికి రక్షణ. చేను అంటే ఏ ఆవులు ఏ పశువులు ఎవరు వచ్చి మేయకుండా ఉండడానికి. ఇప్పుడు కంచె చేను మేసేసింది, ఆ శనగ వేసిన లాక్కొని కంచె తినేస్తా ఉంది. అది తింటే ఇంక కాపలా పెట్టిన వాడు నువ్వు జాగ్రత్త కాపాడరా దాన్ని అంటే వాడే దొంగతనంగా ఎత్తుకుపోతాంటే ఏం చేసేది? కాపలా పెట్టిన వాడి ధర్మం ఏమి? దాన్ని కాపాడాలి. దాన్ని కాపాడుకుంటా వాడే అన్ని దోచుకుపోతూ ఉంటే దానికి అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. పాపం యజమాని మాత్రం ఏం చేస్తాడు? నేను రాత్రులు నిద్రపోవాలి, 24 గంటల దానికి అక్కడ పాప కాపలా కూర్చుంటాడు. నిద్ర వచ్చినప్పుడన్నా అది అంటే కనుక కంచి చేను మేయడం అంటే ఎవరైతే మనకు సహాయం చెయ్యాలి, మనకు అన్ని విధాల రక్షణ కల్పించాలి అనే బాధ్యత తీసుకుంటారో అటువంటి వాళ్ళు బాధ్యత మర్చిపోయి అనేక విధాలుగా వాళ్ళ దగ్గర దోచుకుంటూ ఉంటే ఇంకేమనుకో, ఇంకా కంచి చేను వేసినట్లు అవుతుంది. ఒక జమీందారు ఉంటాడు. ఆ జమీందారు దగ్గర అనేక మంది నౌకర్లు ఉంటారు. పని చెప్తాడు, అందరికీ అనేక పనులు చెప్తూ ఉంటాడు. వాళ్ళు బాగా కష్టపడడానికి దాదాపు మస్తుగా చాలా సంపాదన వచ్చేలాగా ఆయన వ్యాపారాలు లేదంటే పొలాలు ఇలా చేసి పెడతారు. చేసి పెట్టాక వాళ్ళకి తగిన జీతం ఇవ్వాలి కదా. ఏదో 90%, 100%లో 99% ఆయన ఉంచుకొని 1% మాత్రం ఇస్తే ఏం మనుషుల్ని దానికి ఎవరు ఏం ఆక్షేపణ లేదు. దాన్ని కంచె చేను మేయడం అంటారు. అంటే రక్షించాల్సిన వాళ్ళు వాళ్ళే శిక్షిస్తే మనం ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. ఎవరైతే రక్షకులుగా ఉండాలనో వాళ్ళే శిక్షిస్తారు. అనేక వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థల రక్షకులు కూడా ఉంటారు. వాళ్ళు తప్పు చేయని వారిని రక్షించాలి. తప్పు చేసిన వారు ఏదో తప్పు చేసిన వాళ్ళని శిక్షించరు, తప్పు చేయకుండా వాళ్ళని శిక్షిస్తారు. ఇది కంచే చేను అని చెప్పాడు. అందుకు శ్రావణభూతి సంతోషించి నమస్తే గురువు గారు అని చెప్పి కూర్చున్నాడు. సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించి ఓం నమో వెంకటేశాయ నమః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.